Abracadabra.
ఇది కూడా ఇంకో గుడ్డుతోటి కూడా పూజ చేయి. పట్టుకో, మంచిగా పట్టుకో.
Abracadabra.
నేను వెళ్ళిపోతాను.
పూజ అయిపోయింది కదా, ఆగండి.
నేను వెళ్ళిపోతాను.
అరే అన్న అన్న ఉంటుంది అన్న ఒకసారి ఇటు.
నేను
రామగూడెం ఎక్కడెక్కడ? రామగూడెం
రామగూడెం ముందర ఉందమ్మా,
అయినా ఒక టూ కిలోమీటర్స్ ఉంటాయి.
టూ కిలోమీటర్స్ ఉంటా.
అవునా? అడ్రస్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా, వస్తారా మీరేమన్నా?
నేను కూడా అటే వెళ్తున్నా, కావంటే వస్తా.
సరే రండి,
ఎక్కడో కొడుతుంది సీనా.
ఓపెన్ చేయండి.
ఎక్కడ పోవాలా?
రామగూడెంలో మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు.
అవునా,
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా.
సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, కన్ఫ్యూజ్ అవుతున్నా రూటు.
ఓకే ఓకే. నేను కూడా అటే వెళ్తున్నాను.
ఓకే,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సీట్ బెల్ట్ పెట్టుకోరా అవతల సైడ్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
మీరేం చేస్తుంటారు?
నేను ఇంట్లో ప్రైవేట్ ఎంప్లాయ్ చేస్తున్నాను మేడం.
నాకు అర్థం కాలేదు సార్.
నేను ఇంట్లో ప్రైవేట్ ఎంప్లాయ్ చేస్తున్నాను మేడం.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అవునా, ఓకే. మీకు పూజలు అవి ఇవి దయ్యాలు పడితే ఇడిపోయడం వచ్చా?
అమ్మ నాకు దాని గురించి అంత అవగాహన లేదు,
అంటే ముస్లిమ్స్కి ఎక్కువ తెలిసి అంటారు కదా.
దాని గురించి అంత మనకు తెలియదు. ఉంటుందేమో కానీ నేను నమ్మను అవి.
వాయిస్ వస్తలే నాకు వినిపిస్తుంది.
అవి ఇవన్నీ నేను నమ్మను.
అయితే ఒకరోజు నేను మా ఫ్యామిలీ అందరము మెదక్ వెళ్ళేసి వస్తున్నాము.
నాకు తెలీదమ్మా.
అవునా,
మా నాన్నమ్మకి మెదక్లో ఒక గుడి ఉంటుంది, ఏడుపాయల గుడి అని.
అచ్చా, గుడియా,
అది డ్రీమ్, ఆడికి వెళ్ళాలని ఒక డ్రీమ్ ఉండేది.
అదేలే.
అయితే వెళ్ళేసి వస్తుంటే సడన్గా యాక్సిడెంట్ అయింది సడన్గా యాక్సిడెంట్ అయింది
సరే సర్లే.
ఎవరికండి?
కార్ మా దానికి.
అచ్చా,
అప్పుడు స్పాట్ డెడ్ అయిపోయింది మా నాన్నమ్మ.
మీ నాన్నమ్మ. అరే ఆమె
అయితే నార్మల్గా డెడ్ అయిపోయింది. ఇక మేము అనుకోలేదు ఆమె చనిపోతుందని. యాక్చువల్లీ ఆమె కోసం వెళ్ళినాం మేము, కానీ ఇట్లా అవుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునా, ఎక్స్పెక్ట్ చేయలేదు, అట్లా జరిగిపోయింది.
దాంట్లో జరిగిపోయింది. అప్పటి నుంచి అంత బాగానే ఉంది. నాకే కలలు వస్తుంది ఊరికే భయపెట్టేయడము.
దేవుడు దేవు దేవుడికి అంటే దేవుడికి మనకి ఏం చెప్పలేము అమ్మ. మనం దేవుడు ఎప్పుడు దాకా రాసిందో ఆ వయసు ఆడదాకా మేము బతకగలుగుతాం. ఎంత మనం ఎంత చేసినా, ఎంత ఇబ్బంది, ఎంత దూరం పోయినా ఇది జరిగి జరగాలంటే అది తప్పకుండా జరుగుతుంది.
అది దానికి మనం ఏం చేయలేము. మన కుటుంబంని వాళ్ళు మనం అంతే, ఎవరికైనా అంతే. మీరు రేపు నేను కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంతే. రాసి
అయితే ఏమైందంటే ఇంకా ఆమె నన్ను కొంచెం భయపెట్టిస్తుంది, నాకు భయం అవుతుంది, నాకు అది చెయ్యు ఇది చెయ్యు
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే
అనేసి భయపెట్టిస్తుంది బాగా.
అంటే మీ కలలో అట్లా
కలలో వస్తుంది, కనిపిస్తుంది, కార్లోనే ఉంటుంది అప్పటి నుంచి, కార్లోనే ఉంటుంది అప్పటి నుంచి, కార్లోనే నాతో
కార్లోనా?
ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
జర్నీ చేస్తుంది, కార్లోనే తిరుగుతుంది, మాట్లాడుతుంది నాతో.
కార్లో
ఇప్పుడు కూడా మాట్లాడుతుంది, ఇప్పుడు కూడా నాకు చెప్తుంది అది చెయ్యి ఇది చెయ్యి అని. అసలు అది ఆగట్లేదు నాకు.
కార్లో కార్లో లేరు మేడం, ఎవరు లేరు.
అంటే ఆత్మ కదా,
మీ తప్ప మీ తప్ప నా తప్ప ఇంకా ఎవరు లేరు.
అంటే అది ఆత్మ కదా, కనిపించట్లేదు. నాతో మాట్లాడుతుంది. ఒకసారి మీరు వెనకాల చూడండి, ఉందేమో
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
కనిపించట్లేదా మీకు?
అది
కనిపిస్తుంది.
అంటే మీకు అట్లా అంటే అట్లా అనిపిస్తుంది ఏమో కానీ నిజమైతే రియల్ లైఫ్ లో అయితే లేదు.
నాకు కనిపిస్తుంది అన్న, నాతో మాట్లాడుతుంది, పూజలు చేయమంటుంది నన్ను, పూజలు చేయమంటుంది నన్ను. పూజలు చేసి నాకు పూజలు చేస్తేనే నేను వెళ్ళిపోతా, నాకు ఎవరితోటన్నా ఒకరితోటి పూజ చేపియు, మంత్రం చేపించు.
ఎవరు లేరండి.
ఏమనుకోవద్దు నువ్వు దయచేసి. Most irresponsible and not not fit for the situation.
మీ అంతా భ్రమ అది, దానికి మనం అంత సీరియస్ ఉండకూడదు.
లేదన్నా, నాకు బాగా టార్చర్ చేస్తుంది, గొంతు పట్టుకుంటుంది, నెత్తి మీద కూర్చుంటుంది,
Women.
కాలు చేతులు గుంజుతుంది, పిసికేస్తా అంటుంది గొంతు, నాతో పాటు తీసుకెళ్తా అంటుంది, పూజ చేయమంటుంది, పూజ చేస్తే వదిలేస్తా అంటుంది. కానీ ఆ పూజ వేరే వాళ్ళతో చేపించాలంట, మా ఫ్యామిలీతో కాకుండా వేరే వాళ్ళతో చేపించాలంట.
మీ మనం ఎవరు అంటే ఎవరైనా చేపించాలంటే చేపించండి మరి.
అంటే ఇట్లా తెలియని వాళ్ళతోటి, ఇప్పుడు ఈ కార్లోనే చనిపోయింది కదా ఆమె, ఈ కార్లోనే కూర్చోబెట్టి పూజ చేయాలంట.
ఇదే కార్ అది.
అయితే ఈ కార్లోనే కూర్చోబెట్టి పూజ చేయాలంట. ఎవరు ఒప్పుకుంటలేరు కార్లో కూర్చొని చేయనీకే.
పెద్దవాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు లేకపోతే మీ బంధువులు ఎవరైనా
మాకు తెలిసిన వాళ్ళతో చేయొద్దంట, ఓన్లీ తెలియని వాళ్ళతోటే చేయాలంట.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
సో మీరేమన్నా హెల్ప్ చేస్తే కొంచెం పూజ చేస్తే.
అంటే నేను హెల్ప్ అంటే అర్థం కాదు.
మీరే పూజ చేయండి, నేను చెప్తా ఎట్లా చేయాలి.
నాకు రాదు, సారీ అండి నాకు.
రాదు పూజలు ఇట్లా మనకు మనకు రాదు.
నేను చెప్తా, మా అమ్మ నాన్నమ్మ నాకు చెప్తుంది ఎట్లా చేయాలనేది, అది నేను మీకు చెప్తాను ఎట్లా చేయాలి ఏందనేది.
మీరు అంటుంది కరెక్టే కానీ నాకు అసలు రాదు. మీరు అది చెప్పినా కూడా నాకు అసలు నా
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడు.
అది నాకు ఎట్లానో పాటించడం అనేది రాదు అట్లా అంటున్నాను.
నేను చెప్తా, అగో నాకు చెప్తుంది, ఒర్రుతుంది గట్టిగా, నేను చేపిస్తా నేను చేపిస్తా నాకు కావాలి అంటుంది.
అబ్బా, నాకు నాకు రాదు మేడం. సారీ, నేను చేయను.
ఏం కాదు చెయ్యండి. ఇగో ఈ బట్ట కప్పుకోండి నెత్తి మీద, నల్ల బట్టలతోటే చేయాలంట పూజ.
నేను చేయను మేడం, నేను నేను చేయను మేడం, నేను చేయను,
ఉం? ఏం కాదు,
నాకు రాదు అది. సారీ, నేను దిగిపోతాను,
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
నేను వెళ్ళిపోతాను మేడం, నాకు రాదండి. ఇదే మనం మీరు వెళ్ళే
అంటే జస్ట్ పూజ చేయండి అంతే, ఇది నెత్తి మీద కప్పుకొని పూజ.
మనకు రాదండి అది. మన
నేను చెప్తా అన్నా, నేను చెప్పినట్టు చేయండి కప్పుకొని.
అది మీరు అంటున్నారు కానీ నాకు రాదు. వస్తే నేను నేను తప్పకుండా చేసేటోని, కానీ వస్తే నేను నేను తప్పకుండా చేసేటోని కానీ నాకు రాదు.
ఉం. ఏం లేదు, నేను చెప్తా, ఆమె సీరియస్ అవుతుంది ఎంతసేపు, నాకు పూజ కావాలి, ఈరోజు అమావాస్య ఉంది కదా.
నాకు నాకు ఎట్లా నాకు రాదు, ఎట్లనో అనిపిస్తుంది.
అంటే అది
నేను ఇప్పుడు నా
అంటే ఈరోజు అమావాస్య ఉంది, ఈరోజు ఏమంటుంది ఆమె సీరియస్ అవుతుంది, లేకపోతే నీ మీద నీ ఎమ్మడి వస్తుందంట.
నేను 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 రాను మేడం, నేను రాను.
ఆహా, నీ ఎమ్మడి వస్తుందంట ఆమె, లేకపోతే నీ ఎమ్మడి వచ్చి నీ నీ ఎమ్మడే పడుతుందంట.
నాకు తెలియదు, నాకు తెలియదు మేడం, నేను వెళ్ళిపోతాను.
లేదు ఏం కాదు, నేను చెప్తా పూజ చేయండి.
ఇటు నేను నన్ను దిగాలి, నేను నేను దిగుతాను, లే వెళ్ళిపోతాను.
లేదు లేదు ఆగండి, లేకపోతే ఆగండి పూజ చేసిపోవాలి మీరు ఇప్పుడు.
లేదు నాకు లేదు, ఇప్పుడు వెళ్ళిపో, నాకు రాదండి.
లేదు మీరు ఏమన్నా పూ
నాకు వస్తే చేస్తాను కదా, మీరు చెప్తారంటే మీరు నాకు రాదు కదా, నేను
నేను చెప్తా అంటున్నా కదా ఎట్లా చేయాలని. నేను చెప్తా, నేను మంత్రాలు చెప్తా, అట్లా చెప్పాను. అగో మా నాన్న వెనకిల్లా కూర్చుంది, వెనకిల్ని చేతులు నీ మీదనే పెడుతుంది.
నాకు రాదు అట్లా అంటుండ్రు మీరు, కానీ నాకు రాదు. వస్తే నేను చేయడానికి ఏం లేదు, నేను చేయడానికి ఏం లేదు, నాకు తెలియదండి.
ఆమె నీ ఎమ్మడి వస్తుంది మరి నేను తీసుకెళ్తా అంటుంది, ఆమె నీ ఎమ్మడి వస్తుంది మరి నేను తీసుకెళ్తా అంటుంది, గొంతు విసికేస్తా అంటుంది.
నాకు తెలిసి నాకు తెలిస్తే నేను చేస్తాను కదా, నాకు తెలియదు.
మీకు ముస్లిమే కదా, మీకు ఐడియా ఉంటది కదా.
ముస్లిమే కరెక్టే కానీ నాకు తెలియదు, సారీ. నేను వెళ్ళి వెళ్ళాలి, నేను దిగుతాను.
ఆగండి ఆగండి, లేదు మీరు పూజ చేయాల్సిందే, లేకపోతే
నేనే నేను దిగుతాను, ఇంకా నేను వెళ్ళిపోతా. ఇదే మీ అడ్రస్
ఏంది వెల్లుడు, లేకపోతే నేను మా ఊరున్నారు వెనకిలా కారు కనిపిస్తుంది వెనకిలా
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా.
అది కనిపిస్తుంది కానీ మా నాకు తెలియదండి.
మా వాళ్ళే వాళ్ళు. ఇప్పుడు మీరు ఒప్పుకోకపోతే ఇగో మొత్తం మంది ఇచ్చి తీసుకొని పోతాం, తీసుకొని పోయి బ- బలవంతంగా చేపిస్తాం పూజ.
ఇప్పుడు
చూడండి ఇగో ఇట్లా కొట్టినంటే వచ్చేస్తుంది. ఇగో ఇది కొట్
నాకు రాదు మేడం, ఇది నేను చేయలేను.
ఆ వాసన మీరు పీల్చుకుంటే మత్తు మంది వస్తుంది.
వద్దులేండి, నేను వెళ్ళిపోతాను, నేను నేను వెళ్ళిపోతాను.
అది తీసుకెళ్ళి మిమ్మల్ని ఆడ పెడతాం, బలవంతంగా చేపిస్తాం. బట్టలు నల్ల బట్టలు లేపించి కిందికి మీదకి, బలవంతంగా చేపిస్తాం.
నాకు రాదు, నేను వెళ్ళిపోతాను.
బట్టలు నల్ల బట్టలు లేపించి కిందికి మీదకి
నాకు రాదండి, సారీ, నాకు రాదు,
చేయాల్సిందే మీరు, లేకపోతే మా వాళ్ళని పిలుస్తా ఫోన్ చేసి.
నాకు రాదు మేడం. నేను తను డోర్ వెళ్తే తెరవండి, డోర్ తెరవండి, నేను వెళ్తాను, వెళ్తాను, నేను వెళ్తాను.
లేదు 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 ఆగండి ఒక నిమిషం, లేదు ఆగండి. ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు, అనవసరంగా బలవంతంగా తీసుకెళ్తాను నేను. నా మాటిని ఒక్క ఒక్కటే నిమిషం, ఎక్కువసేపు కాదు, ఇది నెత్తిన కప్పుకొని పూజ చేయి.
నాకు రాదండి.
నా మాటిని ఒకటే నిమిషం, లేదంటే బలవంతంగా వేసుకోపోతాం నేను. పట్టు కప్పుకొని నెత్తిన కప్పుకోబట్ట నెత్తిన వేసుకో
సరే,
మొత్తం ఇట్లా, అట్లా కాదు ఇట్లా.
హ్మ్.
వేసుకున్నారా?
హ్మ్.
నిమ్మకాయలు ఇస్తే పూజ చేయండి. నేను ఎట్లా చేస్తున్నా అట్లా వేయాలి.
హ్మ్.
చూడండి నన్ను.
సరే సరే చూస్తున్నాను.
ఆవాహయామి ఆవాహయామి అనండి. ఆవాహయామి.
ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి.
భూమించండి. జోబులో పెట్టుకో.
హ్మ్.
ఇది కూడా మా నాన్నమ్మ ఏమంటుంది తెలుసా?
హ్మ్.
ఎక్కేస్తున్నా ఆయన మీదకి, పూజ చేస్తున్నాడు కదా ఆయన బాడీలోకి ఎక్కేస్తున్నాను అంటుంది.
ఆ!
నీ మీదకి ఎక్కేస్తుంది అంటే ఇప్పుడు.
హ్మ్.
ఇంకో గుడ్డుతోటి కూడా పూజ పట్టుకో, మంచిగా పట్టుకో,
Abracadabra.
చెయ్యి మంచిగా మొక్కుకో. నా మీదకి ఎక్కమ్మా, నన్ను ఏమనకను.
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా.
నీ మీదకి ఎక్కుతుందంట ఆత్మ.
అదే చేపించాను. ఓకే.
ఇక్కడ ఇవ్వండి నాకు ఇవ్వండి. అది పట్టుకో.
హ్మ్.
నా మీదకి ఎక్కినా నాకేం కాకుండా చూసుకోను.
హ్మ్.
పట్టుకో, జస్ట్ ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అదే పట్టుకున్నా. అది పట్టుకున్నా కదా మేడం.
Abracadabra.
నా మీదకి ఎక్కినా ఏం కాకుండా చూసుకోను.
అదే చెప్పాను.
చెప్పండి, ఎప్పుడు చెప్పిరు?
అది చెప్పాను కదా! అది మనం
దీన్ని ఇవ్వండి.
హ్మ్.
ఇంకా చున్నీ ఇక్కడ ఇవ్వండి. ఇంకా మీ మీదకి వచ్చేస్తా అంటే చూడండి.
హ్మ్. నేను వెళ్ళిపోతాను మేడం.
ఆగండి, మీ మీదకి వచ్చేస్తుంది.
హ్మ్.
ఇంకా అది అయిపోయింది, మీ మీదకి వస్తుంది దయ్యము.
హ్మ్. హ్మ్.
మా నాన్న మాత్రం మీ మీదకి వస్తుంది. పూజ చేసేసారు కదా.
ఇదొక హఠాత్ పరిణామం.
ఆ! అమ్మ నేను వెళ్ళిపోతానమ్మా.
అరే అరే ఆగండి, అరే ఆగండి ఆగండి, ఏం కాదు ఆగండి.
నేను దిగిపోతాను నేను.
చేసిర్రు పూజ అయిపోయింది కదా, దించుతాం మిమ్మల్ని, ఆగండి.
ఆ! లే లే వెళ్ళిపోతాను.
పూజ అయిపోయింది కదా, ఆగండి.
నే నేను వెళ్ళిపోతాను నేను.
అరే అరే అన్న అన్న ఉట్టిది అన్న అన్ని అంతా ఉట్టిదే, భయపడకండి.
హ్మ్.
భయపడ్డారా? ఉట్టిదే ఇదంతా. ఇగో కెమెరా కనిపిస్తుందా? ఇక్కడ కెమెరా కనిపిస్తుందా?
హ్మ్.
ఇదంతా ఉట్టిదే. డోరీ నేను చెప్తా, ఏం డోరీ, ఇదంతా ఉట్టిదే. prank చేస్తున్నా నేను.
హ్మ్.
pranks అంటే తెలుసా మీకు? అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తారని ఇట్లా కార్లు వీడియోలు చేస్తుంటాం మేము.
హ్మ్.
అంటే ఇదంతా ఉట్టిదే, ఇదంతా సెటప్, ఇది నా చున్నీ, ఇది ఉట్టిదే తెలుసా?
హ్మ్.
మీకు కావాలంటే చూపిస్తాను నేను నేను చేసిన వీడియో. నమ్మిరా లేదా?
నమ్మాను.
నేను కార్లో వీడియోలు చేస్తుంటా, చెప్తా ఆగండి, చూపిస్తా. ఇక నేనేనా ఇది?
హ్మ్.
ఇట్లా వీడియోలు చేస్తుంటాం అంటే ఎవరి కార్లు ఎక్కొద్దని. నమ్మిరా మీరు నిజంగా ఆత్మ ఉందని అంటే? నమ్మిరా? ఇక మా ఛానల్కి హాయ్ చెప్పండి ఒకసారి. నమ్మిరా అన్న? నవ్వుతున్నారు,
భయపడ్డా, సారీ, భయపడ్డా, మామూలు లేదు.
భయపడ్డారా? మామూలుగా చున్నీ కప్పుకో అంటే కప్పుకున్నారు కదా,
ఏదో క్యాజువల్గా తర్వాత అవి ఇవి అన్నారంటే ఇంకా అది ఎక్కడో వెళ్ళిపోయింది.
భయపడ్డారా? ఓకే, మా ఛానల్కి హాయ్ చెప్పండి. అంతా ఉట్టిదే, ఏం టెన్షన్ పడకండి, ఓకేనా?
ఓకే అండి,
ఓకేనా? హాయ్ చెప్పండి మా ఛానల్కి.
హాయ్.